జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఆలోచనలు మర్చుకో. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఈ దినం ప్రేయర్ రిక్వెస్ట్లు ఏంటంటే, చాలామంది బైక్ ప్రయాణాలు, కారు ప్రయాణాలు, రకరకాల ప్రయాణాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ప్రయాణంలో దేవుడు కాపుదల ఉండాలని వారి కొరకు ప్రార్థించండి. అలాగే చాలామంది యవనస్తులు తొట్టెళ్ళిపోతున్నారు. వారి నడతలను సరిచేసుకుని ప్రభువులో స్థిరంగా ఉండాలని వారి కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను నిరంతరం. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం యాభై ఏడు యాభై ఎనిమిదో వచనాలు. కనుక యేసు తన ఇంటి తన ఇంటిలోని కానీ ఎక్కడైనా ఎక్కడైనా కానీ ఘనతని ఘనతీనుని చెప్పాడు. అవిశ్వాసం పెట్టి ఆయన అనేకమైన అద్భుత కార్యాలు అక్కడ చెయ్యలేదు. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, నీవు ప్రభువులో స్థిరముగా ఉంటే కనుక, దేవుడు కార్యాలు నువ్వు చూడాలి అనుకుంటే కనుక నీలో ముందు ఏం కావాలి? విశ్వాసం. విశ్వాసం లేనిదే నువ్వు ఏది సొంతం చేసుకోలేవు. విశ్వాసం లేనిదే దేవుడి రాజ్యంలో కూడా చేరలేవు. విశ్వాసం లేనిదే నువ్వు ఆయన కార్యాలు చూడలేవు. నీలో సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి. అక్కడ వారి దగ్గర విశ్వాసం లేక ఆయన కార్యాలు చేయలేకపోయారంట. దేవుడి వాక్యం వింటున్నారు, ఆయన ఎక్కడికి వెళ్తా అంతా కూడా వెళ్ళిపోయి గుంపుగా కూడా ఉంటున్నారు. కానీ వారు ఏమి లేదండి, విశ్వాసం లేదంట. అంతే కదంట. వార్త ముందుగా ఇక్కడ ఏం చెప్పారంటే, ఈ మత్తయి యాభై ఏళ్ళలో ఏ వారింటిని కానీ ఆయన ఎక్కడైనా సరే ఘనతని, అంటే ఘనతగా ఎక్కడ ఏం చెప్పుకోరు, ఘనతీనగానే ఆయన ఉన్నాడు. ఎలాగున్నారో అలాగే చెప్పుకున్నారు. గొప్పలకి ఎక్కడికి ఆయన చెప్పుకోలేదు ఎక్కడా కూడా. మనలో చాలామంది గొప్పలు చెప్పుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నాం. మన ఘనతీన బతుకే మన అంతకంటే చాలా అలాంటివి చెప్పడం మనిషి అవన్నీ పక్కనెట్టి ముందు ఘనత.
ఎక్కువ ఘనతలు చెప్పుకుంటూ ఉంటాం. మన ఇంట్లో వేసుకోవడానికి వస్త్రాలు సరిగ్గా ఉండవు, కానీ ఎవరైనా పిలిచేటప్పుడు స్పెషల్ సూటు అద్దెన తెప్పించుకొని ఈ అద్దె బట్టలు వేసుకుంటూ వెళ్తారు. దేవుడిచ్చిన దాంట్లో ఎందుకు తృప్తి పడలేకపోతున్నాం మనం? దేవుడంత వాడే సర్వము విడిచిపెట్టి మన కొరకు తనకు తను తగ్గించుకొని మనలా జీవించాడండి ఆయన. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు, సర్వ సృష్టికర్త, సర్వభూమికి రాజాతు రాజుడైన అంత వ్యక్తే మన కొరకు అన్నీ చేసినప్పుడు ఆయన ప్రేమను నువ్వు ప్రకటించడానికి తగ్గింపు ఎందుకు కలిగి ఉండలేకపోతున్నావు? ఆయన ఎంత తగ్గింపు కలిగి ఉన్నాడండి? మనం పరిశీలించుకోవాలి ఈ విషయాల్లో. వారు అక్కడ దేవుడి కార్యం చూడలేకపోయారు. ఎందుకు? సందేశంతో నిండున్నారు. దేవుడు ఈ దినం నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ఎందుకు? నీవు కార్యం చూడాలనుకున్నప్పుడు సందేహం కలిగి ఉండకూడదు. సందేశించి ఉన్నావంటే నీవు గాలితో రేపబడతావు. విశ్వాసంతో ఉన్నావంటే దేవుడి కార్యం చూస్తావు. చూడండి, దేవుడి తర్వాత నీటిలో నడిచి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అదొక పేతురే. అది ఎంతవరకు? రెండు అడుగులు వేసాడు, మూడు అడుగులు వేసాడు, సంపూర్ణంగా నడవలేదు. ఎక్కడో గాలి శబ్దం విన్నాడు, భయపడ్డాడు. అంటే విశ్వాసం ఉంది కానీ సంపూర్ణత లేదు. దేవుడి కార్యం చూడాలని ఉంది కానీ పూర్తిగా పొందుకోవాలన్న భయం కలిగి ఉంటున్నారు. మనలో భయంను విడిచిపెట్టాలి, సందేశాలు విడిచిపెట్టాలి, సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలండి. మన అంతరంగంలో ఎప్పుడు ఏదో ఒక ఆలోచనలతో యుద్ధం జరుగుతూనే ఉంటుందండి. కనబని యుద్ధం అంటుంది. ఏదోటి ప్రతికూల విషయాల్లోనో లేకపోతే ఏదో ఆలోచనలు నిమిషానికి ఎలాగ ఆలోచించేస్తామో తెలీదు. అన్ని పాయింట్స్ ఎలాగొచ్చేస్తాయి మన హృదయంలో కూడా తెలీదు. అలాంటి యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఏయ్యో ఇది జరుగుతుందా, ఇది సావు, ఇది అవుతుందా, అక్కడికి వెళ్తామా వెళ్ళమా, ఇది ఆల ఆలేమో అనుకుంటారు, ఏలేమనుకుంటారు, అసలు దేవుడి దగ్గర కట్టగున్నామా, ఇలాంటి సందేశాలు రకరకాల రకరకాలుగా మన అంతరంగమే మనకి పుట్టిస్తూ ఉంటుందండి. యుద్ధం జరుగుతూ ఉంటుంది. యుద్ధం ఎక్కడో జరగదు, మన హృదయంలోనే యుద్ధ భూమిగా తయారైపోతూ ఉంటుంది. బ్రతుకింతే, నువ్వు బాగుండు, నువ్వు ఉద్యోగం సంపాదించు, ఒకవేళ నువ్వు సంపాదించినా దాంట్లో నీకు కలిసి రాదు. ఇలాంటి సందేశాలతో ఒకటి బైబిల్ మనకు ఒక మాట చెప్తుందండి. మన భద్ర శత్రువు సాతాను కాదండి. సాతాను కంటే డబల్ శత్రువు ఎవరు? మన దేహమే, మన హృదయమే. అన్నిటికంటే మోసకరమని బైబిల్ చెప్తుందండి. ఏమని? నీ హృదయం అన్నిటికంటే మోసకరమైన, ఘోర మోసకరమైనదంటే అండి. హల్లెలూయా. ఎంత సందేశాలు తీసుకొస్తుందండి. అందుకే నీ హృదయంతో నువ్వు చెప్పుకో, నా హృదయమా నువ్వు కలవరపడకు, యెహోవా చేసిన కార్యములు నీవు తలపోసుకో. దేవుడు చేసిన కార్యాలు తలపోసుకుని పొద్దున ఉదయం లెగ్గానే నీ మైండ్లో ఈ థాట్ వేసుకుని ఉండు. నీ హృదయంకి భయము కలుగుతుంది, దేవుని స్తుతిస్తుంది. హల్లెలూయా. నీ ప్రతికూల ఆలోచనలు ఎక్కువగా దేనికోసం ఉన్నాయో నువ్వు దానికోసమే మాట్లాడుతూ ఉంటావు. ఎక్కువగా నువ్వు వాక్య విను, బైబిల్ చదువు, దాంట్లో ఉన్న ప్రతి విశ్వాసం ఎన్నిసార్లు దేవుడు చెప్పాడు, భయపడకు విశ్వాసం కొరకు. ఒక పాయింట్ అప్ చేసుకోండి, ఒక బుక్కును తీసుకోండి, రాసుకోండి. టైంపాస్, సమయం వృధా చేయొద్దు. సమయం ఉన్నప్పుడల్లా బైబిల్ చదవండి. ఎక్కడి వరకు చదువుకున్నారు ఏంటో టిక్కి పెట్టుకోండి. వాక్యం విను. ఏది నువ్వు తలంచుతావో అదే నీకు కలవరపడుతుంది. ఎక్కువ నువ్వు వాక్యం తలంచుడుపుడు, ఎక్కువ నీ నోటిని ఎక్కువ వాక్యాన్ని పెట్టుకో. పదే పచ్చాలు దాన్ని ఎవరు వేసుకో. నీ హృదయం నింపుకో. నీ హృదయ ఆలోచనలన్నీ బయటికి పోతాయి, భయం అంతటికి బయటికి పోద్ది, ఇంకే ఆలోచన ఉండదు. వాక్యము నీవు నీకు నీవు పరీక్షించుకుంటుండు. అప్పుడు నీకు నీవే విశ్వాసురాలుగా విశ్వాసుడుగా స్థిరపడిపోతావు. హల్లెలూయా. నీలో విశ్వాసం లేకపోతే ప్రతికూలం నీకు ఎదురైనప్పుడు నీవు దానికి గురైపోతూ ఉంటావు, నిరుత్సాహం పడుతూ ఉంటావు, ఎక్కువ కలవరలు పడుతూ దుఃఖిస్తూ కన్నీరు కారుస్తూ ఉంటావు. దేవుడు ఈ దినం నీతో సూటిగా చెప్తున్న మాట ఏంటంటే, కలవర పడకు, దుఃఖించుకో, దాంట్లో ఆ వలలో అసలు నీవు పడవు. దేవుడు నీ కొరకు భద్రపరిచిన అద్భుతమైన కార్యాలు నీవు చూడకుండా నిన్ను వాటిలోంచి ఆ వలలో చిక్కివేస్తూ ఉంటే ఆటంకాలను నువ్వు గుర్తించుకొని ప్రతికూల ఆలోచనలు రాకుండా నీవు ఆపలేవు అది. కానీ ఒక్కటి మాత్రం చేయగలవు నువ్వు, అవి నువ్వు ఆపలేవు. కానీ నీ మనసును తిప్పుకొని ఆలోచన నువ్వు చేసుకో. దేవుడు సూటిగా చెప్తున్నాడు ఈరోజు. చాలా నువ్వు ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఎక్కువ సందేశాలతో ఆలోచనలతో నువ్వు ఉంటూ ఉన్నావేమో. సందేశాలకి నీ హృదయంలో చోటు ఇవ్వద్దు. దేవుడి మాట మీద నీవు నమ్మకం నింపుకుంటే దేవుడి కార్యం నువ్వు చూడగలవు. హల్లెలూయా. అన్నా చూడండి, ఎన్నాళ్ళ నుంచి గర్భఫలం లేదు, ఎంతో ఏడుస్తూ ఉంది, ఎన్నో అవమానాలు, దేవుడి సన్నిధికి వస్తుంది పోతుంది తప్ప తాను సరిగ్గా ప్రార్థించుకోలేదు, విశ్వసించలేదు. ఒకనాడు వచ్చింది ప్రభు సన్నిధికి, విశ్వసించింది, తన బాధ అంతా కుమ్మరించుకుంది, తన హృదయంలో కలవరం కుంగుదల అన్నిటినీ నింపి అన్నిటినీ ఖాళీ చేసుకొని దేవుడిచ్చిన మాటని హృదయంలో భద్రపరుచుకుంది. సందేశం పడలేదు. ఆనాటి నుంచి కూడా ఆమె భోజనం చేసిందంట, ఆవిడ గర్భం ధరించిందంటండి. హల్లెలూయా. సందేశం పడుంటే తను సమూయేలుకి జన్మనిచ్చినండి కదా. అలాగే లాజరు విషయంలో మార్త సందేశించింది కానీ మరియ సందేశించలేదండి.
మరియ విశ్వాసం కలిగి ఉంది కాబట్టే దేవుడి కార్యం చూసిందండి. నాలుగు రోజులయ్యి మృతుడు అయిపోయినా సరే లాజరు రమ్ము అనగానే బ్రతికి వచ్చాడండి. హల్లెలూయా. వారిలో విశ్వాసం చూశాడు దేవుడు, లాజరు బ్రతికాడండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యాలండి దేవుడి కార్యాలు. దావీదుని చిన్న వయసులో దేవుడు అభిషేకించాడండి. తన రాజు సింహాసనం ఎక్కడానికి ఎంతకాలం పడ్డదండి? ఎన్ని అవమానాలండి, ఎన్ని నిందలండి, ఎక్కడైనా నిరీక్షణ పడ్డాడా? అడుగడుగును అడుగడుగును ముళ్ళకంపలాగే తన ప్రయాణం సాగిందండి. కానీ దేవుడు తనకిచ్చిన వాగ్దానమే తన జీవితంలో నెరవేరింది. సందేశించలేదండి, విశ్వాసం కోల్పోలేదు, విశ్వాసం కలిగి ఉన్నాడండి. బైబిల్లో మరి అందరికంటే విశ్వాసకర్త ఎవరండి? అబ్రహాం గారు. ఆయన డెబ్బై ఐదో సంవత్సరంలో దేవుడు మాట ఇచ్చాడు, నీకు పిల్లల్ని ఇస్తానని. దేవుడు ఇస్తానన్నాడు కదా, నువ్వు వెళ్ళిపోయాడు చెప్పిన చోటకల్లా. దేవుడు చెప్పినట్టుగానే నడుచుకున్నాడు. కానీ ఇరవై సంవత్సరాలు ఎదురు చూశాడండి. మనం ఒకరోజు రెండు రోజులు జరగకపోతే సొనుగుతాం, గొలుగుతాం, నిరీక్షలోకి వెళ్ళిపోతాం. కానీ ఇరవై సంవత్సరాలు ఎదురు చూసి ఇస్సాకును పొందుకుని గొప్ప సాక్షిగా ఉన్నాడండి. అంతేకాదు, విశ్వాసకర్త అయ్యాడండి. హల్లెలూయా. మనం అలాంటి విశ్వాసం కలిగి ఉండాలండి. మనం వెళ్ళే పరిస్థితుల్లో మన విశ్వాసం దుర్పడడానికి సందేశాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ సందేశాలన్నింటినీ నువ్వు విడిచిపెట్టుకో. దృఢమైన విశ్వాసం కలిగుండు. దేవుడి కార్యాలు, అద్భుతమైన కార్యాలు నీ వెడలను చూడగలవు. హల్లెలూయా. మనసుని విశ్వాసంతో, ఆశతో నువ్వు నింపు. నీవు వదులుకుంటుంది నీకు చాలా కష్టం అనిపించు, కానీ దేవుడికి కష్టం కాదు. దేవుడు నీలో ఉండి కార్యం చేస్తాడు. ఒక మాట నేను చిన్న సాక్ష్యం చెప్పుకుంటానండి. నాకు జనవరిలో, ఈ జనవరిలో నాకు కారు కారు విషయంలో దర్శనం వచ్చిందండి. నాకు ఆ కారు నాకు ఎప్పుడు కారు కొనుక్కోవాలి కానీ కార్లు కొండాలని ఆలోచన అంటే ఎప్పుడు ఏనాడు కూడా లేదు. సొంత ఇల్లు ఉండాలని ఒక ఆలోచన. అలాంటిది ఇలాగ వస్తుంది ఏంటని, అది కూడా అమౌంట్ మేము ఎంత ఇచ్చి తీసుకుంటామని కూడా దేవుడు దర్శనం ఇచ్చాడు. ఆ అమౌంట్ తగ్గ కారుని ఎత్తుక్కున్నాం కానీ దొరకలేదు. ఒకానొక దినాన్ని ఏంటి ప్రభా ఇది ఈ అమౌంట్కే కారు వస్తుందన్నావు, ఈ అమౌంట్ ఇచ్చి కారు తీసుకోమన్నావు, మాకు ఈ అమౌంట్లో కారు దొరకట్లేదు ఏంటి ప్రభా అని దేవుడిని అడిగితే దేవుడు మరొక సేవకుడు ద్వారా మాకు మరి వార్త పంపించాడండి. అమ్మా ఆ అమౌంట్ కట్టి మీరు కొత్త కారు తీసుకుంటారు, దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు, మీరు కొత్త కారు తీసుకుంటారని అన్నారు. అలాగ అనగానే మేము వెళ్ళడం, షోరూమ్ వాళ్ళు మాకు ఫోన్ చేయడం, తెచ్చుకోవడం వెంటనే అయిపోయిందండి. నేను చాలా సందేశించేసాను. ఇన్ని కార్లు చూస్తున్నాం, ఇంత చేస్తున్నాం, మేము వదిలిపెట్టేసాం ఒక నెలలు కూడా.
ఇది దేవుడి చిత్తం కాదేమో, మేమేమైనా తొందరపడుతున్నామేమో, దేవుడిచ్చిన దర్శనాన్ని కలవర పడిపోయాం. విడిచిపెట్టేసిన తర్వాత దేవుణ్ణి అడుగుతూ కూర్చున్నాను. దేవుడే మా వెడలు దూరాలు తెరిచాడండి. విశ్వాసాన్ని బలపరచండి. మాకు అర్హత లేదు, ఒక అద్దె కోరి కూడా ఎక్కి ఇంకో చోటకి వెళ్ళే స్తోమత లేనివారు. కానీ దేవుడు మాకు కొత్త కారు ఇచ్చాడండి. హల్లెలూయా. అలాగా దేవుడు చేసే కార్యాలు అద్భుతంగా ఉంటాయండి. ఆయన ఒక మాట చెప్పాడంటే ఆ మాటను పెట్టి మనం ఎదురు చూస్తూ ప్రార్థిస్తూ ఉండాలి. మనం చేసే ప్రయత్నాలు మనం చేస్తూ ఉండాలి. చేసే ప్రయత్నం వెనకాల తండ్రి ఇది నీ చిత్తమా కాదా, ప్రభా ఇది మా ముందుకు వచ్చింది, ఇది నీ చిత్తమా కాదా, ప్రతీది అడుగుతూ చేసుకుంటూ పోతే శ్రేష్టమైన బహుమానమే మనం పొందుకుంటామండి. హల్లెలూయా. ఇది నా జీవితంలో జరిగిందండి. మరి మీ జీవితంలో కూడా జరగాలంటే సందేహం లేని విశ్వాసం కలిగి ఉండాలి. తిప్పలేని సమస్య లేదండి, ఆయన నెరవేర్చలేనిది ఒకటి కూడా లేదండి. సమస్తమైన వల్ల సాధ్యమే నెరవేరుస్తాడండి. హల్లెలూయా. నమ్మకాన్ని కోల్పోకు, నమ్ముతూ ఉండు. నీ విశ్వాసాన్ని అనేక వారికి ప్రకటిస్తూ చాటిస్తూ బలపడుతూ ఉండు. ఎన్ని రోజులు అవిశ్వాసంతో ఉన్నావేమో, ఈ రోజు నుంచైనా విశ్వాసంలో బలపడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సరిచేసుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.